ఇట్లా పట్టుకోలేకుండా ఏమంటారు?
మస్రద్ భాయ్, మస్రద్ భాయ్.
విజయ రమణారావు, పెద్దపల్లి MLA.
మస్రద్ భాయ్, మస్రద్ భాయ్, మస్రద్ భాయ్ అన్న.
Thank you. Okay.
Sir, sir, ఒక్క నిమిషం.
ఫోటో కోసమే, తర్వాత మళ్ళీ.
సార్, ఇటు చూడండి. అజయ్, పోకు, పోకు, అజయ్. సార్, ఒక్కసారి ఇటు చూడండి. गणपत महाराज के, गणपत महाराज के।
సార్, ఒక్క నిమిషం. Sir, sir, sir.
కొంచెం ప్లేట్, ప్లేట్ దూరం ఉండు. వేణు, ప్లేట్‌కు దూరం ఉండు, ప్లేట్‌కు దూరం ఉండు మనం. వెనకకు రా, వెనకకు రా, వెనకకు రా.
దగ్గర పోకు, దగ్గర పోకు.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యవసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. గణాధిపతిదేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతతం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. బోల్ గజానంద భగవాన్ కి.
Sir, sir, sir. ఒక్కసారి, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం, సార్, సార్, సార్.
ట్రైన్ ప్లాట్ఫామ్ పైకి లేస్తున్నప్పుడు గట్టిగా పట్టుకోగలరని విజ్ఞప్తి. మున్సిపల్ సిబ్బంది ట్రైన్స్ గట్టిగా పట్టుకొని పంతులు గారిని, విగ్రహాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని విజ్ఞప్తి.
పైకి
గణపతి బప్పా! జై బోలో గణేష్ మహారాజ్కి! జై బోలో గణేష్ మహారాజ్కి!
జై బోలో గజానంద మహారాజ్ की! జై బోలో గజానంద మహారాజ్ की! జై బోలో గజానంద మహారాజ్ की! భోలా శంకర్ మహారాజ్ की! జై భోలా శంకర్ మహారాజ్ की!
అశోక్ సౌండ్.
Live, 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 live.
Train driver గారు రొటేట్ చేయండి. అక్కడ కమిషనర్ సార్ గారి డైరెక్షన్ చూస్తూ మీరు రొటేట్ చేయగలరని విజ్ఞప్తి. అశోక్, రొటేషన్, రొటేషన్. ముందుకు తీసుకెళ్ళి ఇంకా అటు సైడ్ ఫేసింగ్. కమిషనర్ సార్ గారిని చూస్తూ ఒక డైరెక్షన్ చెప్తున్నారు చూడండి. ఇంకొంచెం ముందరికి.
డ్రైవర్ గారు. Okay.
Drone shot మస్తు వస్తుంది.
ప్రెస్ అండ్ మీడియా మిత్రులు, రెండు క్రేన్ మధ్యలో కొంచెం స్పేస్ ఉంది, అక్కడికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం బెటర్ షాట్ కోసం. మరికొద్ది సేపట్లో మొదటి గణనాథుడి నిమజ్జనం జరగబోతుంది. ప్రెస్ అండ్ మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో రెండు క్రేన్ మధ్యలో స్పేస్ ఉంది, అక్కడికి వెళ్ళి ఫోటోషూట్ చేసుకోవాల్సిందిగా.
క్రేన్ దగ్గర, రైలింగ్ దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం గ్యాలరీ వన్కి మూవ్ అవ్వాల్సిందిగా విజ్ఞప్తి. క్రేన్ దగ్గర ఎవరైతే ఉన్నారో, అశోక్, సౌండ్ తీసే అశోక్, మ్యూజిక్ ఆఫ్. క్రేన్ దగ్గర ఎవరైతే రైలింగ్ మీద ఉన్నారో వాళ్ళు కొంచెం గ్యాలరీ వన్కి రావాల్సిందిగా విజ్ఞప్తి. మీడియా మిత్రులు కూడా.
దయచేసి పోలీసు వారి విజ్ఞప్తి, ఇక్కడ ఉన్నటువంటి అందరినీ మీడియా మిత్రులను వదిలేసి మిగతా వాళ్ళందరూ వెకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మన మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ వెకేట్ చేయాలి. దయచేసి ప్రిన్సెస్ మొత్తం ముందుకు వెళ్ళిపోవాలి అందరూ. దయచేసి అందరూ ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే గారు వచ్చేస్తారు, ముందట స్పీచ్ ఉంటుంది సార్, దయచేసి అందరూ ముందుకు రావాలి.
క్రేన్ దగ్గర ఎవరు ఉండొద్దండి. ప్లాట్ఫామ్కి అందరూ అట్లీస్ట్ 10 మీటర్స్ దూరంగా ఉండగలరని విజ్ఞప్తి.
అన్న, పారి, పారి, బయటకు రండి, ప్లీజ్. నాని, దా.
అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ బయటకు పంపించాలి దయచేసి. Total down slow platform.
మాట్లాడండి, వాయిస్ వచ్చిందా? ఏ మైక్ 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 వాయిస్
మొదటి నిమజ్జనం విజయవంతంగా ముగిసింది పెద్దపల్లిలో ఈరోజు.
హలో. ఈరోజు పెద్దపల్లి పట్టణ పరిధిలో జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జన మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ చింతకుంట విజయరమణారావు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఎస్సీ గారికి, అదేవిధంగా ఏసీపీ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా సిఐ గారికి, అదేవిధంగా మిగతా టీం సభ్యులందరికీ కూడా, అదేవిధంగా మాజీ కౌన్సిలర్లు, పట్టణ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. చైర్లు, చైర్లు వెనకాల. ఫస్ట్ ఆశీర్వచనం, తర్వాత ఆశీర్వచనం. మొదటగా మనము మొదటి వినాయకుడిని ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని, మొదటి వినాయకుని నిమజ్జనం చేసి నిమజ్జన కార్యక్రమాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో మన వేద పండితులు మన ముఖ్య అతిథి గారిని ఆశీర్వదించే కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ ఆశీర్వాద కార్యక్రమం అయిన తర్వాత మన కార్యక్రమ ముఖ్య అతిథులు మన ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం గురించి ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేద. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. ఓం అగ్నిర్వసుతిర్భవ, ఆదిత్యాయ వదేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే.
పుణ్యసుధాయమానై ప్రమోదమానై రభిమన్యమానై పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. ఓం గృహే మునయో మునయో గృహే గృహే మునయః.
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి.
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం.
సుమనస్యమానౌ దివి దివి సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి.
దివి దేవా దేవా దివి దివి దేవాః.
దేవా వసవో వసవో దేవా దేవ వసవః.
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం.
దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః.
ఆయురిత్యాయుః.
కృష్ణశ్చ శ్రియం చ పుత్రం చ లక్ష్మీం చ కీర్తిం దదాతు.
వాయువేగమత్త గజారో సుకృతం చ సులక్షణగుం
చ మంగళం చ సుమంగళం చ.
బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రీ మంత్రీ రాష్ట్రం చ శుక్రః సౌఖ్యం చ శనిః శాంతిం చ రాహో రాజ్యం చ కేతునాం ప్రబలగుం సహస్రకామో భవతు భవతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషః శతే స్వస్తి మంత్రార్థ వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. అఖండిత లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతతం వత్సరం దీర్ఘమాయుః. దీర్ఘాయుష్మస్తు దీర్ఘమాయుః. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. అష్టైశ్వర్యమస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. గోత్రాభివృద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు.
వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
ఈరోజు మన పెద్దపల్లి పట్టణంలో గత నవరాత్రులుగా పూజలు అందుకున్నటువంటి గణపయ్యను నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని మన పెద్దపల్లిలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు మరియు ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి మరొకసారి స్వాగతం తెలియజేసుకుంటున్నాను. నాలుగు చోట్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు కానీ, వచ్చే గణనాథులకు కానీ, ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల లైటింగ్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరి ఈ కార్యక్రమాల్లో మాకు ముందుండి ప్రతి ఒక్క స్టెప్ లో మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి, అదేవిధంగా ఫిషరీస్ వాళ్లకు, అదేవిధంగా మిగతా రెవెన్యూ కావచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్లు కావచ్చు, అందరూ కూడా, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ప్రజల్లో అవగాహన కల్పించి మనం ఈ రోజు నిమజ్జనము అందరం ఒకే రోజు భక్తి పారవశ్యంతో మత సామరస్యంతో చేసుకోవాలని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గత 4 రోజుల నుంచి ముందుండి నడిపిస్తున్న మా మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరులా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
ఈరోజు గత 9 నవరాత్రులు పూర్తి చేసుకొని మరి ఈరోజు నిమజ్జనానికి తరలి వస్తున్నటువంటి మరి ఆ విఘ్నేశ్వరులు మరి పెద్దపల్లి పట్టణం కానీ అదేవిధంగా చిన్న పెద్ద వినాయకులు అన్నీ కలిసి దాదాపు 200 వరకు ఉంటాయని చెప్పి మరి పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి స్థానిక మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ గారు కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్సీ ఎలక్ట్రిసిటీ గంగాధర్ గారు కానీ, డి గారు కానీ, మార్కెట్ చైర్మన్ స్వరూప గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిఐ గారు కానీ, అదేవిధంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దపల్లి మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, విద్యుత్ అధికారులు, వారితో పాటు పెద్దపల్లి పట్టణ ప్రజలు, మరి నిజంగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాం. మరి ఏర్పాట్లకు ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ఈసారి ఇంకా గతంలో కన్నా పెద్ద క్రేన్ కూడా మనం తెప్పించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి అన్ని లైటింగ్ విషయంలో కానీ, మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు తాగునీటి సమస్య లేకుండా వాళ్ళకి ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మరి ఎప్పటికప్పుడు చూసుకునే విధంగా దాదాపు 100 మంది పైన మరి మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. వారితో పాటు ఏసీపీ గారు, దాదాపు 2 సిఐలు, ఒక 4-5 ఎస్ఐలు, మరి పోలీస్ సిబ్బంది వీళ్ళంతా కూడా అందుబాటులో ఉన్నారు. మరి ఎవరు కూడా ఎవరికైతే ఎట్లెట్లా టైం ఇచ్చిండ్రో ఆ టైం ప్రకారంగానే నిమజ్జనం చేసుకుంటే మరి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయనేటువంటి విషయాన్ని మరి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వినాయక ఎవరైతే మండపాలలో మరి గత 9 రోజులు మెయింటైన్ చేసినటువంటి మరి ఆ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరించి మరి ఆ రకంగా పోతే ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే తెల్లారకల్లా మరి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎక్కడ కూడా మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి ఇవాళ ఈద్ మిలాద్ ప్రోగ్రాం కూడా ఉంది. ఇవాళ ఈద్ మిలాద్ ప్రోగ్రాంకు సంబంధించి కూడా మరి వాళ్ళు రక్తదాన శిబిరాన్ని పెట్టుకొని ఇవాళ ఉన్నటువంటి ప్రోగ్రాంను మరి నెల 12వ తారీఖు పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. మరి పెద్దపల్లి పట్టణంలో కూడా మనకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగా మరి పట్టణంలో కలిసి ఉండడం అనేది మొదటి నుండి ఆనవాయితీ. ఇవాళ నేను ఈద్ మిలాద్ ప్రోగ్రాం రక్తదాన శిబిరం కాడికి వెళ్తే అక్కడ మన శివ అనేటువంటి మరొక పిల్లోడు మరి మొదటి ఇవాళ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు అక్కడ మరి మొదలు ఇవాళ రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి సోదరుడు సయ్యద్ మసూద్ గారు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంటే దీనికి కలిసి ఉండడానికి ఇది ఒక సూచిక. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే మన పెద్దపల్లి పట్టణంలో ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని మాట్లాడినా, ఎవరు ఏ రకంగా ప్రయత్నం చేసినా కూడా ఏ రోజు కూడా అటువంటి జరగలే, ముందు ముందు కూడా జరగబోదు, జరగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం కాదు ఇది. కాబట్టి మరి అందరూ కూడా మరి ఈ 9 రోజులు 9 నవరాత్రులు మరి ఉపవాస దీక్షలుండి నిష్ఠగా మరి వినాయకుని ఆ విఘ్నేశ్వరుని పూజలు చేసి మరి ఆ విఘ్నేశ్వరుడు రాబోయే సంవత్సరం కాల పాటు మన ప్రాంత ప్రజానికాన్ని కానీ, మన పట్టణ ప్రజల్ని కానీ, మన జిల్లా ప్రజల్ని కానీ, మరి రాష్ట్ర ప్రజల్ని కానీ చల్లగా చూడాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని దయతోని అందరికీ మంచి జరగాలని చెప్పి మంచి ఐశ్వర్యాన్ని ప్రజలందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై గణేష్, బోలో గణేష్ మహారాజ్ కి. నాకే వినపడుతుంది, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. గట్టిగా అన్నారు. కనీసం పెద్దపల్లి టౌన్ కానీ వినపడద్దా? అంటే స్టార్ట్ అయిందా? బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
Thank you sir. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయం చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈ వేదికను అలంకరించిన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారికి, ఎంఆర్ఓ గారికి, మాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్ మిత్రులకు, మరీ ముఖ్యంగా మా శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఎలక్ట్రికల్ వాటర్ సప్లై సిబ్బంది ఎవరైతే గత 4 రోజుల నుంచి పనిచేస్తున్నారో వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు అలా ఎండ బాగా కొట్టింది, బాగా అంటే మామూలుగా కాదు.
అశోక్ మ్యూజిక్.